హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కదండి, నేనైతే అమ్మవారిని ఇలా పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలతో సగ్గుబియ్యం పాయసం చేశానండి. కమ్మగా ఉంది, పిల్లలకి పెద్దలకి భలే నచ్చిద్ది. పైగా చాలా చలవ చేస్తుంది కదా సగ్గుబియ్యంతో. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం రండి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని, లావు సగ్గుబియ్యమే తీసుకోవాలండి, చిన్నగా ఉంటాయి కూడా. ఆ సగ్గుబియ్యం అయితే కనుక పాయసం అంత టేస్ట్ అనిపించదు. ఈ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసేసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసుకోవాలండి. పైన పౌడర్ లాగా ఉంటుంది, అందుకని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకోవాలి. లావు సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం అని రెండు రకాలు ఉంటాయండి. లావు సగ్గుబియ్యం అయితే కనుక సగ్గుబియ్యం పాయసానికి చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, వాటిని సేమియా పాయసం చేసినప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను మీకు చూపిస్తాను. వాటర్ అలా కడుగుతున్నప్పుడు వాటర్ చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. ఇలా ఉండకూడదండి. ఒకసారి వీటన్నిటిని వాష్ చేసేసి నీట్గా వాష్ చేసేసుకున్నాను అండి. ఇప్పుడు నేను దీంట్లో ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒకటిన్నర కప్పులు వాటర్ పోసుకొని పక్కన కనీసం ఒక అరగంట నానబెట్టుకోవాలి. మనం చక్కగా ఈ లోపల పూజకి రెడీ చేసేసుకోవచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించుకోవచ్చు. నేను అరగంట నానబెట్టాక మీకు చూపిస్తున్నాను. వాటర్ అంతా పీల్చుకొని కొంచెం వాటర్ ఉన్నాయండి అంతే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని దీంట్లో ఒక ఐదు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి బాగా వేడెక్కాక ఒక నాలుగు స్పూన్ల వరకు జీడిపప్పులు వేసుకుంటున్నాను. మూడు స్పూన్ల వరకు బాదం తురుము కూడా వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. మనం చేసేది ఇంట్లో వాళ్ళు తినడానికని కూడా చేస్తాం కదా, సో మా పిల్లలు కిస్మిస్ తినడానికి ఇష్టపడరు, అందుకే నేను వాటిని స్కిప్ చేసేసాను. ఈ వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, గోల్డెన్ కలర్ చక్కగా వేగిపోయినాయి కదా, సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుందాము. సగ్గుబియ్యం పాయసం అందరూ చేస్తారండి, కానీ నేను చేసే ఈ పద్ధతిలో చేస్తే మనం ఈవినింగ్ తిన్నా కూడా అంతే చిక్కగా కమ్మగా ఉంటుంది, దగ్గర పడదు. ఇప్పుడు మనం వేయించుకున్న నేతిలోనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి సగ్గుబియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు నేతిలో చక్కగా వేయించుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి సగ్గుబియ్యంలో వేయించడం వల్ల. ఒక ఐదు నిమిషాలు ఆ నేతిలోనే మొత్తం అంతా కూడా సగ్గుబియ్యాన్ని వేయించుకుంటే చాలా బాగుంటుంది. పైగా సగ్గుబియ్యం చాలా చలవ చేస్తుంది ఒంటికి.
చూస్తున్నారు కదా, ఐదు నిమిషాలకి నేతిలో సగ్గుబియ్యం అంతా కూడా చక్కగా వేగిపోయాయి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక లీటర్ పాలు తీసుకున్నానండి, చిక్కటి పాలు. ఈ లీటర్ పాలని మనం అర లీటర్ వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న సగ్గుబియ్యంలోనే ఈ చిక్కటి పాలు పోసేసుకొని పాలు బాగా మరిగి మనం కోవా చేసేటప్పుడు పాలు ఎంత చిక్కగా అవుతాయో ఇంచుమించుగా అంత చిక్కపడాలండి. అప్పుడే సగ్గుబియ్యం పాయసం చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టి ఓపికగా మరగబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మరగబెట్టుకొని దగ్గరగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం ఒకసారి కలిపేసుకొని పాలు పొంగొచ్చేదాకా హైలో పెట్టుకోండి. ఎందుకంటే మనం పోసిన పాలు పచ్చి పాలే పోసాం కాబట్టి పాలు పొంగి వచ్చాక మరుగుతున్నప్పుడు ఇక సిమ్లో పెట్టుకుంటే మనం ఆల్రెడీ అరగంట సేపు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని నేతిలో వేయించుకున్నాము. పాలలో ఇంకా ఉడికితే ఇంకా బాగుంటుందండి. పాలు పొంగొచ్చాయి కదా, ఇక ఇప్పుడు ఓపికగా సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ మహాలక్ష్మి తల్లికి పాలంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆవిడ పాల సముద్రంలోనే పుట్టారు కదా. అలాంటిది మనకి ఎప్పుడైనా హడావిడిగా అనిపించినప్పుడు, కుదిరినప్పుడు శుక్రవారాల పూట మనం ఎలాగో పాలు ప్రసాదం కింద పెడతాము. ఆ పాలతోనే మనం కమ్మటి పాయసం చేసి పెడితే అమ్మవారికి ఇంకా బాగా నచ్చుతుంది. మనకు కుదిరినప్పుడు ఎలాగో పాలే పెడతాం కదండి. ఇలాగా ఏదైనా స్పెషల్ డేస్లో చక్కగా పాయసం ఇలా చేసి పెట్టండి. అమ్మవారి ఆశీస్సులే కాదు, ఇంట్లో వాళ్ళ మెప్పును కూడా పొందుతాము, అంత కమ్మగా ఉంటుంది. మీరు గమనిస్తే పాలు మనం ఎన్ని పోసాము, ఇప్పటికి ఎన్ని మరిగిపోయాయి చూపిస్తున్నాను చూసారా. పాలు చాలా వరకు మరిగిపోయాయి. సైడ్స్ చిక్కటి మీగడ కూడా కట్టేస్తుంది, దాన్ని కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మీకు చూపిస్తున్నాను చూసారా. సగ్గుబియ్యం చూసారా, మొత్తం అంతా కూడా ఉడికిపోయింది కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా కూడా చక్కగా ఉడికిపోయాయి సగ్గుబియ్యం. పాలు కూడా బాగా చిక్కగా దగ్గరగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం నేనైతే కనుక అరకప్పు పంచదార వేస్తున్నానండి. మా ఇంట్లో తీపిని బట్టి వేస్తున్నాను. మీరు మీ ఇంట్లో స్వీట్ని బట్టి మీ క్వాంటిటీ ఒక కప్ వరకు వేసుకోవచ్చు. పంచదార వేసాక మొత్తం అంతా కూడా కలుపుకోండి. నేనైతే కనుక సైడ్స్ ఉన్న చిక్కటి మీగడను కూడా దీంట్లో కలుపుతున్నాను.
ఒకసారి పంచదార అంతా కూడా కరిగాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. యాలకుల పొడి మంచి సువాసన అలాగే టేస్ట్ కూడా వస్తుందండి. మీకు నచ్చితే దీంట్లో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేను వేయట్లేదు, కానీ ఉప్పు వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. అమ్మవారికి చేస్తున్నాను కాబట్టి ఉప్పు వేయలేదండి, లేకపోతే నేను ఖచ్చితంగా ఉప్పు వేస్తాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా మనం వేయించి పక్కన పెట్టుకున్నవన్నీ కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి మొత్తం అంతా కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో పాయసం. అమ్మవారికి చక్కగా పాయసాన్ని ప్రసాదం కింద పెట్టి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే మనం కోరుకునే కోరిక న్యాయపరంగా ఉండేదైతే కనుక ఖచ్చితంగా అమ్మవారు నెరవేరుస్తారండి. పాయసం అయితే కనుక అయిపోయింది. ఇంక మనం స్టవ్ ఆపేసుకుందాము. చూసారా, స్టవ్ ఆఫ్ చేయంగానే బబుల్స్ అన్నీ కూడా స్లో అయిపోయినాయి కదా. చిక్కటి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఈ కమ్మటి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకొని బౌల్లో వేసేసుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అమ్మవారి దగ్గర పెట్టి నివేదనగా అర్పించుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలాంటి పాయసం చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళు ఈవినింగ్ రాగానే ఇస్తే చిక్కగా కమ్మగా తింటారు పిల్లలు కూడా. నేనైతే ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇది చల్లారే లోపల అమ్మవారి దగ్గర నా స్తోమతలో ఉన్నంత పూలతో అలంకరించేసుకుంటానండి. ఈ కమ్మటి సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే నేను మరిన్ని కొత్త వంటలతో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి అండి. మరొక్కసారి అందరికీ శ్రావణ మాస శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఆ లక్ష్మీదేవి తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే పూజ ఇలా చేసేసుకున్నానండి.